కుటుంబంలో తగాదాలు, క్షణికావేశం వివాహిత ప్రాణం తీసింది. అయితే గుట్టు చప్పుడు కాకుండా కుటుంబ సభ్యులే ఇంటి ఆవరణంలోనే గుంత తవ్వి పూర్తి చేశారు. మహిళా భర్త తన భార్య కనబడడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. 25 రోజులుగా మిస్సింగ్ కేసుగానే భావించి విచారణ జరిపిన పోలీసులు స్థానిక విఆర్ఓ సమాచారం మేరకు మృతురాలి కుటుంబ సభ్యుల్ని విచారించడంతో హత్య విషయం వెలుగులోకి వచ్చింది.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పల్లిపాలెనికి చెందిన శ్రావణి అనే వివాహిత కనబడడం లేదని ఆమె భర్త 25 రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు విచారణ చేపట్టారు. అయితే స్థానికంగా ఉన్న కుటుంబ సభ్యులే హత్య చేశారనే పుకార్లు రావడంతో స్థానిక వీఆర్ఓ పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు విచారణ చేపట్టారు. కుటుంబీకులు హత్య చేసి ఇంటి ఆవరణంలోనే గుంత తవ్వి పూడ్చేసినట్లు తేలింది. మృతదేహాన్ని వెలికితీసి హత్య కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.